ప్రతిపక్ష హోదా రాలేదని సభకు రానంటారా? ఏమంటే ఇది చూస్తామంటే నాకు ఒక వీడియో గుర్తొస్తుంటుందండి. ఆ వీడియో చూపిస్తాను రండి. ఈ వీడియో గుర్తొస్తుందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను రాను అంటుంటే నాకు ఈ వీడియో గుర్తొస్తుంది. ఇది న్యాయం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది కూడా న్యాయమే అండి. ఎందుకంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను రానంటాడు ఆయన. ఆయన కానీ సీట్లు రాలేదు, ప్రజలు ఇవ్వలేదు. ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను ఇది. అన్ని సీట్లు ప్రజలు ఇవ్వనప్పుడు మీకు ప్రత్యేకంగా ఇంకా ఎవరిస్తారో? ఆల్రెడీ ఇంతకుముందు గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా నీ దగ్గర నుంచి ఇంకో 4-5 ఎమ్మెల్యేలు నేను లాగేశానంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు మీకని Chandrababu నాయుడు గారిని బెదిరించిన వీడియో మనం అందరం చూసాం. మరి అప్పుడు ఆ నెంబర్ లేనప్పుడు ప్రతిపక్ష హోదా ఉండదు అనేది రూల్ అని జగన్ గారే కదా చెప్పారు. అలాంటి వ్యక్తి కేవలం 11 సీట్లు వస్తే నాకు ప్రతిపక్ష హోదా కావాలని ఎలా అడుగుతాడు? ఈ అమ్మాయి ఇప్పుడు 31 మార్కులు వస్తే ఏ సార్ 4 మార్కులు కదా నన్ను ఎందుకు ఫెయిల్ చేశారని అడుగుతుంది. జగన్ గారు అడిగేది న్యాయం ఉంటే ఈ అమ్మాయి అడిగేది కూడా న్యాయమే. ఈ అమ్మాయి అడిగే దాంట్లో కామెడీ ఉంటే జగన్ గారు అడిగే దాంట్లో కూడా కామెడీ ఉంది. మీకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు, అయినా కూడా మీరు కంపల్సరీ వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి. మీతో పాటు పాపం గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా జగన్ గారు, వాళ్ళ గురించి అన్నా మీరు వెళ్ళాలి కదా అసెంబ్లీకి. అసలు మీరు జగన్ గారు అసెంబ్లీకి వెళ్ళడానికి ఎందుకు ఆలోచిస్తున్నారో చాలామంది తెలియదండి. మాకు మైక్ ఎవరనో సమయం ఎవరనో అందుకు కాదు, వాళ్ళ జగన్తో పాటు ఉన్న ముఖ్యమైన ఫ్రెండ్స్ అందరూ, ఓ పేర్ని నాని, ఒక కొడాలి, ఒక రోజా, ఒక అంబటి రాంబాబు, ఈ బ్యాచ్, ఈ రొట్ట బ్యాచ్ అంతా ఓడిపోయింది. ఈ రొట్ట గ్యాంగ్ ఏమీ లేకుండా అక్కడికి వెళ్తే నన్ను ఏమైనా ర్యాగింగ్ చేస్తారేమో అనే కేవలం భయం. మరి ఆ Chandrababu నాయుడు గారు భయపడలేదు. నిన్న లోకేష్ గారు కూడా మాట్లాడారు శాసనమండలిలో. ఎవడో అన్నాడట, మరి ఎవరన్నారు నాకు తెలియదు కానీ Chandrababu నాయుడు గారు కూడా రాలేదు కదా అసెంబ్లీకి అని. Chandrababu నాయుడు గారు అసెంబ్లీకి 2.5 సంవత్సరాలు వెళ్ళారు. ఆయన అసెంబ్లీకి వచ్చి 23 మందితోటే అసెంబ్లీకి వెళ్ళి దడదలు ఆడించేవాడు ఆయన 151 మందిని. ఈయన్ని ఎలాగన్నా సరే ఆపాలి, ఎలాగన్నా ఈయన్ని చంపేయాలనే ఉద్దేశంతో అంబటి రాంబాబుని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఉపయోగించి ఆయన అనకూడని మాటని ఆయన అవమానపడి అక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేశారు. Chandrababu నాయుడు గారికి ఈయనకి ఏంటంటే పోలిక? ఇక్కడేమో బాబు జగన్ రాబోయా బాబు రా అసెంబ్లీకి అని వీళ్ళందరూ ఇన్వైట్ చేస్తూనే వెళ్ళట్లేదు. వెళ్తే నన్ను ఏమైనా అంటారేమో, నన్ను ఏమైనా కామెడీ చేస్తారేమో, నన్ను ఏమైనా ర్యాగింగ్ చేస్తారేమో అని కేవలం భయం. అతన్ని పులివెందుల పులి, సింగిల్ సింహం, పెద్ద పెద్ద ఎలివేషన్లు ఇచ్చారు, కానీ అంత లేదు అక్కడ. చాలా భయస్తుడు. కానీ ఈ సమయంలో అతనికి మైక్ ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజలు నీకు ఎమ్మెల్యే చేశారు, నువ్వు వెళ్ళి అసెంబ్లీలో కూర్చోవాలి. నీకు టైం ఇవ్వలేదు, గంట ఇవ్వలేదు, అరగంట తీసుకో, అరగంట ఇవ్వలేదు 10 నిమిషాలు తీసుకో, 10 నిమిషాలు ఇవ్వలేదు 5 నిమిషాలు తీసుకో, 5 నిమిషాలు నువ్వు చెప్పాలనుకున్న పాయింట్ చెప్పు, ప్రజల తరపు నువ్వు మాట్లాడాల్సింది మాట్లాడు, నువ్వు అధికార పక్షాన్ని నువ్వు అడగాల్సిన ప్రశ్నలు అడుగు, ప్రజలు చూస్తారు కదా.
పైగా నీకు సింపతి అంటే చాలా ఇష్టం కదా, నీకు అక్కడికి వెళ్ళిన తర్వాత మైక్ ఇవ్వకపోతే బయటకు వచ్చి నాకు మైక్ ఇవ్వలేదని ప్రెస్ మీట్ పెట్టు, గంట సేపు అన్నా మైక్ నీ దగ్గరే ఉంటుంది కదా. నీ వల్ల నీ వెనకాతలు ఉన్న 11 మంది ఎవరైతే ఉన్నారో 10 మంది, వాళ్ళ బతుకు అటు ఇటు కాకుండా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు గెలిచారు ఎమ్మెల్యేలుగా, అసెంబ్లీకి వెళ్దాం, అక్కడ ఏదైనా ప్రజా సమస్యల మీద, నియోజకవర్గ సమస్యల మీద మాట్లాడదాం అనుకుంటున్నారు, మీరు వాళ్ళని కూడా రానివ్వట్లేదు. సరే మీరు వెళ్ళకపోతే మీరు ఉండిపోండి ఇంట్లో, కనీసం వాళ్ళని పంపించండి. వాళ్ళని పంపించడానికి ఎందుకు భయం? వాళ్ళ వెళ్ళటానికి వాళ్ళు ఏం భయపడతలేదు కదా. అదేంటి నాకు అర్థం కాలేదండి. మొన్నటి వీడియోలోనే కిడ్స్ అరెస్ట్ చేసేస్తున్నారు, కిడ్స్ని, 25 years కిడ్స్ని అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు ఆయన మాట అన్నాక నాకు సినిమా గుర్తొచ్చిందండి. ఆ మధ్య మాస్టర్ అనే సినిమా వచ్చింది, విజయ్ జోసెఫ్, విజయ్ సేతుపతి. విజయ్ సేతుపతి విలను, విజయ్ జోసెఫ్ గారేమో హీరో. అందులో విజయ్ సేతుపతి చేసే పని ఏంటంటే, జువైనల్ అది ఉంటుంది కదండి హోము, అంటే చిన్నపిల్లల్ని పెట్టి జైలు. ఆ చిన్నపిల్లల్ని పెట్టి జైల్లో ఉన్న పిల్లలకి గంజాయి, బిర్యానీ, బీర్లు ఇవన్నీ అలవాటు చేసి వాళ్ళతో నేరాలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే పిల్లలకి శిక్ష తక్కువ, అందుకని వాళ్ళతో నేరాలు చేస్తూ ఉంటాడు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా 25 సంవత్సరాలు దాటిన కుర్రోళ్ళతో రాజకీయంలో నారా Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ ఇళ్లలో ఉన్న వాళ్ళని తిట్టించి వాళ్ళందరినీ కేసులు ఇరికించి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తారు కదండి. ఇప్పుడు అందరూ జైలుకి పోతున్నారు కదా. మొన్న అంబటి రాంబాబు ఇంట్లో ఇక నా దగ్గర ఉన్నాడు ఏం చేస్తారు చేయండి అని పెద్ద బిల్డప్ ఇచ్చాడు. గంట కట్ చేస్తే పోలీసులు వచ్చి ఈడ్చుకెళ్తున్నారు కుర్రోడిని. కానీ ఈడ్చుకెళ్లాల్సింది ఆ కుర్రోడిని మాత్రమే కాదు, అంబటి రాంబాబుని కూడా. అంబటి రాంబాబు ఏది చెప్తే అదే పోస్ట్ పెడతాడు. ఇక్కడ చెప్పినాడు చంపమని చెప్పినాడు బాగానే ఉంటున్నాడు, చంపినోడు చచ్చిపోతున్నాడు, చంపినోడు పని అయిపోతుంది. అసలు వాస్తవానికి ఎవడైతే చంపించాడో, ఎవడైతే మూల సూత్రధారు ఉన్నాడో ఆడే ఏమన్నా అవ్వాలండి. కానీ ఇక్కడ పరిస్థితి అలా లేదు. ఇప్పుడు ఎవరైతే పాపం ఈ ఐప్యాక్ టీంలో ఆ 8,000 కోసం, 10,000 కోసం, ఆ కుటుంబ పోషణ కోసం ఎలా పనిచేసిన కుర్రోళ్ళు ఉన్నారో, వేళ వాళ్ళు వచ్చిన పైనుంచి డేటా వస్తుందట, ఆ పోస్ట్ వస్తుంది, Chandrababu నాయుడు గారు అలా భువనేశ్వర్ గారు ఏదో వస్తుంది, అది తీసి వీడు పోస్ట్ చేయటమే వీడి పని. వీడు తిట్టడు ఇంటెన్షనల్గా, ఆ వచ్చిన డేటా, ఆ స్క్రిప్ట్ ఏదైతే ఉందో అది పోస్ట్ చేస్తాడు. ఆ పోస్ట్ చేసిన వాళ్ళు అందరూ జైల్లో ఉన్నారు వేళ. ఇప్పుడు చాలామంది వైసీపీ సోషల్ మీడియా సైకోలను అరెస్ట్ చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ బ్యాచ్ అంతా వచ్చి సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని, ప్రభుత్వాన్ని ప్రశ్నించే పోరాట యోధులను అరెస్ట్ చేస్తున్నారు అని ఒక తప్పుడు ప్రచారాన్ని మళ్ళీ ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాస్తవానికి సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో నడిచే సోషల్ మీడియా నెట్వర్క్ ఎలా ఉంటుందో తెలిస్తే మత్తులు ఎగిరిపోతాయి, ఫీజులు ఎగిరిపోతాయి ఒక్కొక్కరికి. వాళ్ళు చేసేది సోషల్ మీడియా యాక్టివిటీ కాదు, వాళ్ళు కాంట్రాక్ట్ కిల్లర్స్.
అనే విషయం ప్రజలకి అర్థమవుద్దండి. అది అర్థం అవ్వాలంటే చాలా లోతుల్లోకి వెళ్ళి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. మామూలుగా బయట చూస్తే ఆ సోషల్ మీడియాలో ఏదో పవన్ కళ్యాణ్ గారు అలా పిల్లల గురించి ఏదో మాట్లాడాడట బోరుగడ్డ గడ్డ అంటాడు, లేదా Chandrababu నాయుడు గారి భార్య గారి గురించి ఎవడో అంబటి రాంబాబు అనేవాడే మాట్లాడాడట, లోకేష్ గారి భార్య గురించి ఎవడో మాట్లాడాడట అన్నట్టే ఉంటుంది తప్ప దాని వెనకాతలు చేసే హత్యా ప్రయత్నం అనేది చాలామంది సాధారణ అమాయకమైన ప్రజలకు అర్థం కాదండి. వాళ్ళందరికీ అర్థమయ్యేలా చెప్పడానికి నేను ఈ రోజున ప్రయత్నిస్తాను. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. స్టార్టింగ్ మీరు ఈ సినిమా ఉంటుంది చూడండి, ఇది డిటెక్టివ్. ఇది తమిళ హీరో విశాల్, ఈయన తెలుగుడే అనుకుంటా కానీ తమిళ్లో ఉంటాడు ఎక్కువగా హీరో. డిటెక్టివ్ అనే సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఒక కిల్లర్ గ్యాంగ్ ఉంటుంది. వాళ్ళ స్పెషాలిటీ ఏంటంటే అసలు చంపినట్టు కానీ హత్య చేసినట్టు కానీ ఒక్క ఆధారం ఉండేవారు. ఒకరిని చంపాలి అంటే ఎవ్వరికీ అనుమానం రాకుండా చంపడంలో చాలా నిష్ణాతులు అనమాట. అందులో ఉన్న గ్యాంగ్ పిడుగుపడి చనిపోయినట్టు క్రియేట్ చేస్తారు. కారులో వెళ్తూ ఆ కారు స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రేలో పాయిజన్ కలిపేసి ఆ స్ప్రే వస్తే దాని నుంచి అంటే అసలు ఆధారం ఉండదన్నమాట అండి. సినిమా చాలా బాగుంటుంది. ఆ కిల్లర్స్ని కనిపెట్టడమే ఈ డిటెక్టివ్ యొక్క లక్ష్యం. కనిపెడతాడు. సినిమా ఆద్యంతం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సేమ్ సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో నడిచిన ఆ ఐప్యాక్ టీం ఏదైతే ఉందో అలాంటి కిల్లర్ గ్యాంగ్ అది. కిల్లర్ గ్యాంగ్ అని ఎలా చెప్తున్నారు రాజేష్, నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అని? ఆధారం లేకపోతే నేను ఏది మాట్లాడను. వాళ్ళు 100కి 100% చేసిన హత్యా ప్రయత్నాలు. Chandrababu నాయుడు గారిని చంపాలని చూశారు, లోకేష్ గారిని చంపాలని చూశారు, పవన్ కళ్యాణ్ గారిని చంపాలని చూశారు, ఇంకా చాలామందిని చంపాలని చూశారు. ఒక ఇద్దరిని మాత్రం చంపేశారు. చాలామంది మీద హత్యా ప్రయత్నాలు అయితే జరిగాయి, కానీ వాళ్ళ గుండె గట్టిది కాబట్టి తట్టుకుని నిలబడ్డారు. తట్టుకోలేని వాళ్ళు ఒక ఇద్దరు వీళ్ళ ట్రాప్లో పడి చనిపోయారు. వాళ్ళు ఎవరు మాట్లాడుకుందాం రండి. కోడెల శివప్రసాద్ గారు. ఎప్పుడన్నా మనం అనుకున్నామండి కోడెల శివప్రసాద్ గారు ఆయన ఆత్మహత్య చేసుకుంటాడని ఎప్పుడన్నా అనుకున్నామా? ఎంత పవర్ఫుల్ లీడర్ అయినా పల్నాడు ప్రాంతానికి అలాంటి ఒక వ్యక్తి ఆయన అసెంబ్లీలో స్పీకర్ స్థానంలో కూర్చుని జగన్మోహన్ రెడ్డిని ఎలా గడగడలాడించేవాడో పాత వీడియోలు అన్నీ చూసాం మనం. కావాలంటే మళ్ళీ ఇప్పుడు కొట్టి చూడండి. అలాంటి ఒక వ్యక్తి, అలాంటి పెద్ద ఆయన, అలాంటి ధైర్యవంతుడు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. చూసే జనాలకి సూసైడ్ చేసుకుని చనిపోయాడు ఆయన అన్నట్టుంటుంది. కానీ ఆయన్ని సాక్ష్యం లేకుండా ఆయన్ని చంపేశారు అనే విషయం ఎంతమందికి తెలుసు? ఎప్పుడు చనిపోయాడు ఆయన?
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాతే చనిపోయాడు, అంతకుముందు చనిపోలే. ఆయనకేం అప్పుల బాధ లేదు, ఆయనకి అనారోగ్య సమస్యలు లేవు, ఆయనకి ఆత్మహత్య చేసుకుని చనిపోయేంత బాధలు ఏమీ లేవు. అయినా ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు ఆయన? అది జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ జరిగినవన్నీ కూడా హత్యా ప్రయత్నాలు అనే విషయం మీకు అర్థమవుతుంది. సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో నడిచిన టీం అంతా కూడా వాళ్ళందరూ కాంట్రాక్ట్ కిల్లర్స్ అనే విషయం మీకు అర్థమవుతుంది. గతంలో Chandrababu నాయుడు గారు మాట్లాడిన మాటల్లో ముందు వెనక కట్ చేసి దళితులుగా ఎవరు మాత్రం పుట్టాలనుకుంటారు అని అన్నాడు ఆయన. దళితులు పుట్టుకని కించపరిచాడు అని చెప్పి 2019 ఎలక్షన్లో విపరీతంగా వైరల్ చేశారు. వైరల్ చేయడంతో మాలాంటి వాళ్ళని కూడా అప్పటికి సోషల్ మీడియా కొత్త, ఇలాంటివి ముందు వెనక కట్ చేస్తారు ఇలాగ వస్తాయని మాకు తెలియదు, చాలామందికి తెలియదు. అందుకని జగన్ గారి మాటలు విని జగన్ గారికి ఓటేసాం. ఎస్సీలు అందరూ గుద్దేశారు, 151 సీట్లు వచ్చాయి ఇప్పుడు అతను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అలాంటిది ఒక పెద్ద కుట్రకు మళ్ళీ తెరలేపుతున్నాడు. సేమ్ అలాంటి స్ట్రాటజీ ఒకటి నడుస్తుంది. ఆ స్ట్రాటజీ ఏంటో కూడా మీకు చెప్తాను. ఈయన ఒక 100 కోట్లు అక్రమాలు చేశాడు అని తప్పుడు కేసు పెట్టచ్చు జగన్ గారు అనుకుంటే, లేదా ఫలానా చోట కదా అలా అరెస్ట్ చేస్తే ఎంత పెద్ద నేరం ఏదో వేశారు, తప్పుడు కేసు వేశారని ఆయన ధైర్యంగా ఉంటాడు. అందుకని ఆయన మీద ఎలాంటి కేసులు వేశారు తెలుసండి?